హాయ్ అండి, ఈరోజు స్పెషల్ అయితే ప్రాన్స్ కర్రీ అండి. ఇదైతే మా వదిన చేసింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. రొయ్యల్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాక స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక ఆరేడు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. అవి కాస్త వేగిపోయాక ఉల్లిపాయలు వేసి కాస్త దోరగా వేగనిచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న టమోటాలను వేసి కాస్త దోరగా మగ్గనియాలి. టమోటాలు అయితే మేము ఆరు వేసాము, కొంచెం పెద్ద సైజువి. టమోటాలు కొంచెం లైట్గా మగ్గాక ముందుగా కడిగిన రొయ్యల్ని వేసి దాంట్లో పసుపు, ఉప్పు, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకొని మూత పెట్టి హై టు మీడియం ఫ్లేమ్లో రొయ్యల్లో ఉన్న నీళ్ళంతా ఇంకిపోయే వరకు కలుపుతూ చూసుకుంటూ ఉండాలి. రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. మీకు సరిపడా కారం వేసుకోండి కూరలో. మేమైతే రెండున్నర స్పూన్ల కారం వేసుకున్నాము. కారం వేసాక బాగా కలుపుకొని ముందుగా నానబెట్టిన చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలి. ఈ కూరకి కారం, చింతపండు పులుసు చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత చింతపండు పులుసు పోస్తే అంత బాగుంటుంది టేస్ట్ అయితే. చింతపండులో ఉన్న గుజ్జంతా వచ్చేసే వరకు నీళ్ళు పోసి కలిపి బాగా కలిపి పోసేయండి. ఈ రొయ్యల పులుసులో ముల్లంగి లేదా సొరకాయ, బంగాళదుంప లాంటివి వేసుకుంటారండి. అవి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మేమైతే ఇందులో బంగాళదుంప వేసామండి. కొంచెం లైట్గా ఉడకపెట్టిన బంగాళదుంపలు వేసి కూర కొంచెం దగ్గర పడే వరకు ఉడకపెట్టుకుంటే బంగాళదుంప రొయ్యల కూర అయితే తయారైపోతుంది.